ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో మహర్నవమి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. మహిషాసుర సంహారము అంత సామాన్యం కాదు. మహిషాసురుడు గొప్ప రాక్షసుడు, గొప్ప బలవంతుడు. తన తపశ్శక్తితో ఎన్నో వరాలు పొందాడు. అతనుకున్న వరమహిమ అతన్ని మరింత బలవంతునిగా చేసింది. ఆ బలగర్వంతో మూడు లోకాలను జయించి విజయగర్వంతో తన ఇష్టమొచ్చినట్లు ప్రవర్తించసాగాడు. దేవతలను, ఋషులను, మానవులను క్రూరంగా హింసించసాగాడు. ఏమీ చేయలేక భయంతో, బాధతో మునులు, దేవతలు, మానవులు త్రిమూర్తులను అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను రక్షణ కల్పించమని వేడుకున్నారు. దేవత, ముని, మానవుల వేడుకలకు త్రిమూర్తులు కరిగిపోయారు. మహిషాసురుని మీద విపరీతమైన కోపం వచ్చింది. ఆ కోపం నుంచి ఓ తేజస్సు పుట్టింది. దానికి ఒక రూపం ఏర్పడింది. ఆ తర్వాత మూడు కోట్ల దేవతల కోపము, ఆవేశము ఈ తేజోరూపంతో కలిసి ఉండడము మరింత శక్తివంతమైన రూపంగా మారింది. అదే ఆదిశక్తిగా ఉద్భవించింది. ఆమె జగన్మాత అయిన ఆది పరాశక్తి. ఈ రూపాన్ని సర్వదేవతా స్వరూపం అంటారు. దేవతలందరూ తమ తమ శక్తిని, ఆయుధాలను అమ్మకు ఇచ్చారు. శివుడు తన త్రిశూలాన్ని, శ్రీ మహావిష్ణువు తన చక్రాన్ని, విశ్వకర్మ ఒక పదునైన గొడ్డల్ని, ఇంద్రుడు తన వజ్ర ఆయుధాన్ని, వాయుదేవుడు ధనుర్బాణాలను ఆ ఆదిపరాశక్తికి ఆయుధాలుగా ఇచ్చారు. హిమవంతుడు సింహాన్ని తల్లికి వాహనంగా సమర్పించాడు. సింహాన్ని వాహనంగా చేసుకొని దేవతలిచ్చిన ఆయుధాలు తీసుకొని వరుణుడు ఇచ్చిన శంఖాన్ని పూరించింది. ఆ శంఖ నాద శక్తికి తట్టుకోలేక రాక్షసులు తలకిందులయ్యారు. మహిషాసురుడు అనిమాది అష్ట సిద్ధుల సహాయంతో సింహ రూపంలో దేవి ముందు యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఖడ్గం, కత్తి చేపట్టి మానవ రూపంలోనూ యుద్ధం చేశాడు. మదగజంలా మారి అమ్మను ముట్టడించబోయాడు. చివరకు తన సహజ రూపమైన దున్నపోతు రూపంలో వాడి కొమ్ములతో అమ్మ మీద దాడి చేశాడు. తన త్రిశూలంతో మహిషాసురుడు గుండెలు చీల్చి పారేసింది ఆ జగదాంబ. రాక్షసుడు చచ్చిపోయాడు. ఇది మహిషాసుర సంహార కథ. చండ, ముండ, శుంభ, నిశుంభ, దుర్గమాసుర, మహిషాసురులు ఆరుగురు రాక్షసులు రజో తమో గుణాలకు ప్రతీకలు. సత్వగుణానికి ఆదిదేవత అయిన జగన్మాత ఈ ఆరుగురు రాక్షసులను సంహరించింది. రజో తమో గుణాలపైన సత్వగుణం యొక్క విజయానికి ప్రతీక ఈ జగన్మాత విజయము.
అమ్మ దుష్టశక్తులకు త్రిమూర్తుల శక్తితో సహస్ర బాహువులతో సకల భరణాలతో మహిషాసురుని వధించుటకు అమ్మ ఉగ్రరూపం ధరించారు. అప్పుడు మహిషాసురులను చంపివేసింది. అప్పుడు ఆమె రౌద్ర రూపాన్ని చూసి దేవతలందరూ ఆమెను స్తుతించారు. అలాగే శంకరాచార్యుల వారు మహిషాసురమర్దిని స్తోత్రాన్ని పాడారు. నవరాత్రుల తర్వాత ఈ రోజు మహిషాసురమర్దిని స్తోత్రాన్ని చదువుతారు. ఇది అమ్మవారి అతి ఉగ్రమైన రూపం. ఆశ్వయుజ శుద్ధ నవమి నాడు అమ్మవారు మహిషాసురమర్దినిగా అవతరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసింది. ధర్మ విజయానికి సంకేతంగా ఆశ్వయుజ శుద్ధ నవమినే మహర్నవమిగా భక్తులు ఉత్సవం జరుపుకుంటారు. సింహ వాహనాన్ని అధిష్ఠించి ఆయుధాలను ధరించి అమ్మ సకల దేవతల అంశతో మహాశక్తిగా ఈరోజు దర్శనం ఇస్తుంది. మహిషాసురుడు అనే రాక్షసులను వధించిన అమ్మను ఈ దినాన పూజిస్తే శత్రు భయం తొలగి సకల విజయాలు కలుగుతాయి. ఈ అమ్మను పూజిస్తే సకల దేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. ఈ రోజున ప్రత్యేకంగా చండీ సప్తశతి హోమం చేస్తారు. అమ్మవారికి ఓం ఐం హ్రీం శ్రీం సర్వ సన్మోహినై స్వాహ అనే మంత్రాన్ని జపించాలి.